అన్నప్రసాదాల పంపిణీపై తొంభై తొమ్మిది శాతం భక్తులు సంతృప్తి చెందారని అన్నప్రసాద విభాగం డిప్యూటీ ఈవో ఎం.రాజేంద్ర కుమార్ వెల్లడించారు. తిరుమలలోని రామ్ బగీచా టూలో ఏర్పాటు చేసిన మీడియా సెంటర్లో అన్నప్రసాద విభాగం ప్రత్యేక అధికారి జీఎల్ఎన్ శాస్త్రితో కలిసి ఆయన మంగళవారం మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ బ్రహ్మోత్సవాలకు విచ్చేసిన భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా నాణ్యతకు ప్రాధాన్యమిస్తూ అన్నప్రసాదం, అల్పాహారం, పాలు, మజ్జిగ భక్తులకు పంపిణీ చేస్తున్నట్లు తెలిపారు. దాతలు ఇరవై మూడు రకాల కూరగాయలను విరాళంగా అందించారని వివరించారు.
ఎక్కడైతే ఎస్టాబ్లిష్డ్ లైన్స్ ఉన్నాయో ఆ ఎస్టాబ్లిష్డ్ లైన్స్లో ఉన్నటువంటి వాళ్ళకి ఫుడ్ ఐటమ్స్, బేవరేజెస్, ఉప్మా కూడా సర్వ్ చేశాము, మిల్క్ కూడా. ఇవి కాకుండా మనము టెట్రా ప్యాక్స్లో ఒక జ్యూస్ కూడా వాళ్ళకి ఇచ్చాము. లైన్స్లో వాళ్ళు ఎక్కువసేపు నుంచోవటానికి వీలుంటుంది, వాళ్ళకి ఇబ్బంది కలగకూడదన్న ఉద్దేశంతో రెండు బిస్కెట్ ప్యాకెట్స్ కూడా మనము వాళ్ళ నుంచి ఈ ఈ టెట్రా ప్యాకుతో ఉన్నటువంటి జ్యూసు, అలాగే రెండు బిస్కెట్ ప్యాకెట్స్తో పాటు వాటర్ బాటిల్స్ కూడా హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళ సహకారంతో అది కూడా అందించాం. దీనికంటూ ఒక స్పెషల్ డ్రాఫ్ట్ చేసి ఎక్కడ పిలిగ్రిమ్స్ ఏ కాస్త కూడా ఇన్కన్వీనియన్స్ లేకుండా, ఇందాక మన డిప్యూటీ అన్నప్రసాద్ చెప్పినట్టు లక్షలాది మందికి ఎక్కడ ఏ ఇబ్బంది లేకుండా మొత్తం service, catering service, food and beverages అంతా కూడా అందింది. గత సంవత్సరంతో పోలిస్తే ఈసారి థర్టీ త్రీ పర్సెంట్ దాకా మనము ఫుడ్ స్టఫ్స్ అంతా కూడా ఇంక్రీజ్ చేశాము.
శనివారం నాడే కొండ మొత్తం నిండిపోయింది, భక్తులతో కొండ మొత్తం నిండిపోయింది. ఆ శనివారం వచ్చిన రష్, ఆదివారం వచ్చిన పిలిగ్రిమ్స్ రెండూ కలిపి అశేషంగా కొండ మొత్తం ఎక్కడ చూసినా జన సందోషంతో నిండిపోయింది. ఈ సందర్భంగా ఏ భక్తుడికి ఇబ్బంది కలగకుండా అన్నప్రసాదం డిపార్ట్మెంట్ తరఫున ప్రతి ఒక్కరికి అన్నప్రసాదం అందజేసే పనిలో మేము నిమగ్నమై సఫలీకృతం అయినామని నేను భావిస్తున్నాను. ప్రతి ఒక్క భక్తుడు కూడా అదే సంతృప్తి వ్యక్తం చేశారు.